జరగని విషయాన్ని జరిగినట్టుగా ఈరోజు ప్రజలందరినీ మభ్యపెట్టే ఆలోచన చేయడం కూడా అందరూ గమనిస్తున్నారు. రాజకీయంగా ఇక భవిష్యత్తు ఉండదు, తన పార్టీ కనుమరుగైందని తెలిసి ఈరోజు దాని నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ విధంగా కొత్త రాజకీయాన్ని పైకి తీసుకొచ్చారు. కేవలం తన రాజకీయ లబ్ధి కోసం, సింపతి కోసమే డ్రామాలు ఆడారు, సింపతి కోసమే డ్రామాలు ఆడారు.
వారు
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంటే ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడిసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకోవటం.
అన్నారు ప్రజా సంఘాలు అంటున్నాయి, దీనికి బాగా ఈ డ్రామాలు అలవాటు అయిపోయినాయి, దీనికి బాగా ఈ డ్రామాలు అలవాటు అయిపోయినాయి, ఒకసారి ఇటు నుంచి అటు వేస్తే దరువు తీరిపోద్దని చెప్తాను అంటున్నారు. ఏం చేస్తాం, పద ఆపలేం మనం, ఎవరు ఆపలేం. ప్రజల భావాలు తెలుసుకోవాలి, ప్రజల ఫీలింగ్స్ని గౌరవించాలి, మనోభావాలను గౌరవించుకొని వెంటనే తిరిగిపోవాలి. దానికి అంత రచ్చదేనికి it just nothing but a political high level drama, political high level drama.
ప్రజలందరూ నీ మీద అత్యంత కోపంతో ఉన్నారు. నీకు సరైన బుద్ధి చెప్పారని నా తాలూకు వ్యక్తిగతమైన అభిప్రాయం.
కావాలని చెప్పేసి ఈరోజు ఘోర వైఫల్యం చెందుతాము, దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అలాంటి రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ఇంకొక కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది.
ఒక సామెత చూ- గుర్తొస్తుంది ఇప్పుడు. ఎవరు చేసిన పాపాలు ఆ జన్మలోనే ఆ ఆ మనం బ్రతుకున్నప్పుడే పరిహారం, ఆ పాపాలు ఇదైపోతాయని.
యాత్రకెళ్ళి ఒక హై డ్రామా క్రియేట్ చేస్తున్నాడు. అక్కడ యాత్ర హైలైట్ అవ్వాలంటే అక్కడ ఏదో జరిగిపోతున్నట్టుగా, తన మీద దాడులు జరుగుతున్నట్టుగా చూపించాలని అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు వీళ్ళు. అక్కడ ఒక వీధి నాటకాన్ని ప్రదర్శిస్తున్న విధంగా ఇంకా రోజువారీ ఎలాంటి ప్రచారం చేస్తారు వీళ్ళు.
కనెక్టివిటీ అని ఒకటి ఉంటుంది. మీరు దేశంలో ఏది జరిగినా కూడా వైలెన్స్ డైరెక్ట్ గా సంబంధం ఉన్న వాళ్ళే చేయరు. వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యక్తిగతంగా దురభిమానం చూపెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరెవరో ఏదో చేయొచ్చు.
ఎక్కువ తాపత్రయపడి ఇబ్బంది పడి ఏదో నాకు ఇబ్బంది వస్తుంది అనేటువంటి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసి సింపతి పొందేటువంటి సింపతి పొందేటువంటి అవసరం లేదు అనేటువంటిది మా తాలూకు సలహా సూచన.
జనం అంటున్నారు.